గోవిందా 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 శ్రీనివాస గోవిందా.
వాసులు దీన్ని రథము గుంజేటప్పుడు మరి కదిలేది కాదు. కానీ ఒక మహానుభావుడు నరసింహులటువంటి అతను మరి ఆయన గుంజితే కదిలినటువంటి చరిత్ర ఉన్నది. మరి ఇది దినదినం అభివృద్ధి చెంది ఇంకా కూడా నిత్యము ఈరోజు కళ్యాణం జరుపుతూ అన్నదానం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి భక్తులకు మరి ఆ వెంకటేశ్వర స్వామి కృప, ఆయన దయ దాక్షలు ఈ నియోజకవర్గ ప్రజలకు, ఈ తెలంగాణ ప్రజలకు ఉండాలి. మరి ఆ వెంకటేశ్వర స్వామి ఇక్కడ స్వయంగా వెలిచిండనే భావనతోటి ఇక్కడ పెద్ద ఎత్తున సుమారు ఈరోజు ఒక ఇరవై ఐదు నుండి ముప్పై వేల మంది దర్శనం చేసుకునే భాగ్యం మరి యొక్క వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కలుగుతుంది. కనుక ఆయన ఆశీస్సులు మనందరికీ, మరి మీకు ప్రెస్ మిత్రులకు, మాకు వ్యవసాయదారులకు మంచి పంటలు పండి మరి సిరి సంపదలు ఉండే విధంగా ఆ భగవంతుని కృప ఉండాలని కోరుకుంటూ మరి నిత్యము మరి యొక్క దేవాలయాన్ని సందర్శించినటువంటి భక్తులకు ఎంతో మరి మేలు జరుగుతూ ఉంది. కోరికలు నెరవేరుస్తున్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామికి మరొకసారి పాదాభివందనం, ఆయనకు ఆయన కృప మాకు ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. గోవిందా వెంకటరమణ గోవిందా గోవిందా.
ఫోన్ జేబులో పెట్టుకొని మొక్కుకుంటావు, మళ్ళీ ఎవరిని అట్లా మొక్కుకుంటావు, మళ్ళీ నీకే ఇబ్బంది అవుతుంది. మాకే వస్తున్నా ఉంది కదా, రెండు నిమిషాలు. ఇగో మీరు ముందుకు పోవాలి, ముందుకు వెళ్ళాలి. కావాలి, పోవాలి, ముందుకు పోవాలి, పోవాలి మీరు ముందుకు. ఇగో పోవాలి మీరు ముందుకు.